Master Namaskaram. Master MN Namaskaram. Master CVV Namaskaram. Master Namaskaram. అందరికీ నమస్కారం. Welcome to Master CVV Telugu Talks. So ఈరోజు Master CVV గారి యొక్క అద్భుతమైనటువంటి అమృతవాక్కులు చెప్పుకునే ప్రయత్నం చేస్తున్నాం మనము ఈ ఛానల్ ద్వారా. సో ఈరోజు కొటేషన్ Master CVV గారి అమృతవాక్కు మనం ఇప్పుడు చదువుకుందాం. Master CVV గారి అమృతవాక్కులు ఈ పుస్తకాన్ని, అద్భుతమైనటువంటి పుస్తకాన్ని గురుదేవులు శ్రీ డివి హనుమంతరావు గారు సేకరించారు. Master CVV గారి అమృతవాక్కులు ఎన్నో, అద్భుతమైన అమృతవాక్కులు ఎన్నో ఈ పుస్తకంలో మనం తెలుసుకోవచ్చు. ఈరోజు 37వ అమృతవాక్కును మనం చదివి తెలుసుకుందాం. మీరు అనుసరించుచు వచ్చుచున్న వృత్తి వ్యాపారములనే కొనసాగించుడు. సరిక్రొత్త వృత్తి రీతులకు పూనుకొనుట మంచిది కాదు. ప్రస్తుత విశ్వ పరిణామములో ఏర్పడనున్న అసాధారణ మార్పుల వలన క్రొత్తగా నీవు చేయదలచిన వృత్తి వ్యాపారాదులు నీకు బాధ కలిగించునవిగా ఉండగలవు. సో ఇప్పుడు ఏం చెప్తున్నాడు మాస్టర్ గారు? మీరు అనుసరించుచు వచ్చుచున్న వృత్తి వ్యాపారాదులను కొనసాగించండి. అంటే ఈ మీరు ఎప్పుడైతే వృత్తి మొదలుపెట్టారో, అప్పుడు ఎప్పుడైతే ఏది స్టార్ట్ చేశారో వృత్తి, దాన్నే మీరు కొనసాగించండి కెరియర్ని. అలాగే వ్యాపారాన్ని కూడా మీరు ఏదైతే స్టార్ట్ చేశారో ఆ వ్యాపారాదులనే మీరు కొనసాగించండి అని చెప్తున్నారు. అంటే సందర్భం ఏమై ఉండొచ్చు అంటే, బహుశా వాళ్ళ మీడియమ్స్ ఇంకెవరైనా కూడా నేను వృత్తి మార్చుకోవాలి అనుకున్నప్పుడు వారికి ఆ సలహా ఇచ్చి ఉండొచ్చు. సో కొత్త వృత్తి వ్యాపారాదులకు వెళ్ళడం వల్ల మంచిది కాదు. ఈ కొత్త వృత్తి రీతులకు వెళ్తే అంత మంచిదేం కాదు. సో ప్రస్తుత విశ్వ పరిణామాలు అంటే ఈ విశ్వంలో జరిగేటువంటి అనేక పరిణామాల వలన, అసాధారణమైనటువంటి మార్పుల వలన నీకు బాధ కలిగించినవిగా ఉండగలవు నీ వృత్తి వ్యాపారాదులు. అంటే ఈ కొత్తగా చేయదలిసినటువంటి వృత్తి వ్యాపారాదులు ఏవైతే ఉన్నాయో అవి నీకు బాధ కలిగించినవిగా ఉండగలవు అని మాస్టర్ గారు చెప్తున్నారు అనమాట. సో కాబట్టి ఇక్కడ ఏదైతే మనం మన వృత్తిలో ఉన్నామో ఆ వృత్తితోనే మనము కొనసాగించడము మంచిది. ఈ యోగంలో చేరిన తర్వాత మనం వృత్తి వ్యాపారాదులు వీలైనంత వరకు మార్చుకోకుండా ఉంటే మంచిది అనేటువంటి అర్థంలో నాకైతే నా వరకు నాకు స్ఫురించింది ఈ అర్థము. సో అదండి విషయము. సో వృత్తి విషయంలో మనము కొంచెం జాగ్రత్తగా ఉండి మంచిగా మనం ఏదైతే కొనసాగిస్తున్నామో ఆ వృత్తినే మనము ఇంకా తీసుకెళ్తే అందులో మనకు డెవలప్మెంట్ అనేది వస్తూ ఉంటుంది. మాస్టర్ గారి మీద నమ్మకంతో విశ్వాసంతో మనం మన వృత్తి వ్యాపారాదులను కొనసాగించుకుంటూ ఉండాలి. మన యోగాభ్యాసం మనం చేసుకుంటూనే ఉండాలి. సో Master CVV యోగం అంటే సన్యాస యోగం కాదు, ఇది సంసార యోగం, వైరాగ్య యోగం కాదు. సో మన వృత్తి వ్యాపారాదులను మంచిగా చేసుకోవాలి. అందులో నుంచే మనకు గ్రోత్ అనేది వస్తుంది. మాస్టర్ గారు తప్పకుండా మన వృత్తి వ్యాపారాదులలో మనకు తప్పకుండా మంచి గ్రోత్ను అందిస్తారు అనేటువంటి విశ్వాసంతో మనం సాధన చేసుకుంటూ ఉండడం అనేది చాలా అద్భుతమైనటువంటి విషయం. సో నెక్స్ట్ కూడా 38వ అమృతవాక్కు కూడా చాలా దగ్గరగా ఉంది. అంటే ఇది అమృతవాక్కులను సెట్ చేసిన విధానం కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. 38వది ఏంటంటే, ఎట్టి ఉద్రేకములకు తావివ్వకము, నీపై కానీ ఇతరులపై కానీ హీనుడని తలచువానిపై కానీ ఇసుమంత కూడా ఉద్రేకపడక అందరినీ ప్రేమించుచు ప్రశాంతముగా ఉండుము అని చెప్తున్నారు. సో ఉద్రేకములు అంటే కోపం ఇలాంటివి ఉంటాయి కదా, ఫ్రస్ట్రేషన్స్, ఇలాంటి ఒక ఎమోషన్స్ ఏవైతే ఉంటాయో ఆ ఎమోషన్స్ని, అలాంటి ఎమోషన్స్కి ఉద్రేకంతో కూడినటువంటి, అంటే అప్పటికప్పుడు టెంపర్ అయిపోవడము, అలాంటి ఉద్రేకాలకు మనము తావు ప్లేస్ ఇవ్వకూడదు, అలాంటి వాటికి అవకాశం ఇవ్వకూడదు మన యోగా సాధకులు. సో ఇతరులపై అంటే ఇతరులు, ఇప్పుడు మనకు మామూలుగా వృత్తి గురించి మాట్లాడారు కాబట్టి పైన కింద కూడా అదే ఇచ్చింది. అంటే వృత్తిలోనే మనకు అనేక సమస్యలు ఉంటాయి, మామూలుగా ఎక్కువ ఫ్రస్ట్రేషన్స్ ఉంటాయి మనం చేస్తున్న వృత్తిలో, ఆ గ్రోత్ రాకపోవడము, ఇంకా కస్టమర్స్తో గొడవలు, లేకపోతే బాస్తో గొడవలు, ఇలా రకరకాల గొడవలు, ఎప్పుడు ఏదో ఒక రకమైనటువంటి ఎమోషన్తోనే, ఏదో ఒక ఫ్రస్ట్రేషన్తోనే, ఉద్రేకంతోనే మనం ఉంటాము. ఆ విషయాన్ని అర్థం చేసుకున్నటువంటి గురువుగారు ఏం చెప్తున్నారంటే, సో నువ్వు ఉద్రేకానికి గురి కాకు అని చెప్తున్నారు. ఇతరుల పైన అవ్వాల్సిన అవసరం లేదు. అండ్ హీనుడని నెక్స్ట్ నీపై కానీ, అంటే నీ మీద నువ్వు కూడా, అంటే నా మీద నేను, నీ మీద నువ్వు కూడా ఉద్రేకానికి గురికాకు. అంటే నిన్ను నువ్వే నిందించుకోవడము, నిన్ను నువ్వే తిట్టుకోవడము, నిన్ను పైన నీవే కోపగించుకోవడము, ఇవన్నీ చేస్తూ ఉంటాం మనం. ఏదన్నా మిస్టేక్ జరిగినప్పుడు, ఒక ఉద్రేకం వచ్చినప్పుడు మనల్ని మనమే తిట్టుకుంటూ ఉంటాం మామూలుగా. ఇది గురుదేవులు మాస్టర్ గారికి తెలియదు, ఆ విషయం తెలుసు. సో కాబట్టి నిన్ను నువ్వు కూడా ఎలాంటి నిందలు చేసుకోకు, నీ మీద నువ్వు కూడా ఫ్రస్ట్రేట్ అవ్వకు అని ఇక్కడ చెప్తున్నారు. సో అది సెల్ఫ్ కైండ్నెస్, మన పట్ల మనము కైండ్నెస్తో ఉండాలి అనే విషయాన్ని ఇక్కడ చెప్తున్నారు అనమాట. సో మనం వృత్తి వ్యాపారాదులలో ఎప్పుడు కూడా అలా మన జీవితంలో ఉద్రేకాలకు మన మీద మనమే అవ్వకూడదు అనేది ఇక్కడ గురుగారు చెప్తున్నారు. అలాగే ఇతరులపైన కూడా నువ్వు ఫ్రస్ట్రేట్, ఉద్రేకానికి గురి కాకు అని చెప్తున్నారు. దాంతోపాటు హీనుడని తలచువానిపై కానీ, అంటే నీకంటే తక్కువ స్థాయి వాడు లేదా హీనుడు అని నువ్వు ఎవరినైతే అనుకుంటూ ఉంటావో ఆ వ్యక్తిని కూడా నువ్వు, ఆ వ్యక్తి పట్ల కూడా నువ్వు ఉద్రేకపడకు. సో నీకంటే తక్కువ వాళ్ళపైన కానీ, నీ చుట్టూ ఉన్న వాళ్ళపైన కానీ, నీ పైన నీవు కానీ, ఎవరిపైన కూడా నువ్వు ఫ్రస్ట్రేట్ అవ్వకు అని చెప్తూ, ఇసుమంత అంటే కొంచెం ఇసుకరాయంత కూడా నువ్వు ఫ్రస్ట్రేట్ అవ్వకు, ఉద్రేకానికి గురి కాకు అని చెప్తున్నారు. అందరినీ ప్రేమించుచు ప్రశాంతముగా నుండుము. అందరినీ ప్రేమించు, అందరితోనే ప్రేమగానే ఉంటూ నువ్వు ప్రశాంతంగా ఉండు. అంటే నిన్ను నువ్వు ప్రేమించుకో, ఇతరులను ప్రేమించు, నీకంటే తక్కువ స్థాయి వాళ్ళను ఎక్కువ స్థాయి వాళ్ళను అనే తేడా లేకుండా అందరి పట్ల నువ్వు ప్రేమ భావనతోనే ఉండు అని గురుగారు చెప్తున్నారు. నిజంగా ఇది ఆచరించాలి, చాలా అద్భుతంగా. అందరినీ ప్రేమించడం గొప్ప విషయం గురుగారు చెప్తున్నారు. తప్పకుండా మనం అందరం ప్రయత్నిద్దాం. నా వంతుగా నేను ప్రయత్నిస్తాను. మనం అందరం కూడా మాస్టర్ యోగంలో అందరి పట్ల ప్రేమ భావాన్ని కలిగి ఉందాం. అలాంటి ఒక ప్రతిజ్ఞ చేసుకుందాం ఈరోజు నుంచి. మన వృత్తి వ్యాపారాదులను, మన కుటుంబాలను, మన చుట్టూ ఉన్నటువంటి వ్యవస్థను, ఉద్యోగాలను అన్నింటినీ కూడా మనము ప్రశాంతంగా చేసుకుంటూ మన చుట్టూ ఉన్న వాళ్ళందరినీ కూడా ప్రేమతో ఉంటూ ఆ విధంగా మనం మాస్టర్ యోగా సాధన చేసుకోవాలి అనేటువంటి ఒక అద్భుతమైనటువంటి ఒక సూచనలు మాస్టర్ గారి ద్వారా మనకు ఈరోజు అందినాయి. సో ఈ విధంగా మనం ప్రతిరోజు కూడా Master CVV అంటే ఒక్కొక్క రోజు మిస్ అవుతుంది, చెప్పుకునే ప్రయత్నం చేద్దాం మాస్టర్ గారి దయ వల్ల. తప్పకుండా ముందుకు తీసుకెళ్తారు మనందరినీ మాస్టర్ గారే. ఆ బాధ్యత వారిదే, వారిపైన వదిలేద్దాం, మనల్ని మన అభివృద్ధి మొత్తం బాధ్యత మొత్తం మాస్టర్ గారిదే అని చెప్తారు మాస్టర్ గారు ఒక సందర్భంలో. నీ అభివృద్ధికి సంబంధించినటువంటి బాధ్యత నా మీద వదిలిపెట్టేసి నువ్వు ప్రశాంతంగా నువ్వు ధ్యానం చేసుకో అని కూడా చెప్తారనమాట. అమృత వాక్కులో ఉంటుంది, అది ఎక్కడ ఉంటుంది. సో ఆ విధంగా మనం మన గ్రోత్ను మాస్టర్ గారి పైన భారం వదిలేసి మన సాధన మనం చేసుకుంటూ వెళ్తే తప్పకుండా మనం ఉన్నత స్థాయికి తప్పకుండా చేరుకునేటువంటి అవకాశం ఉంది ఈ మాస్టర్ యోగంలో. Thank you. ఈనాటికి ఈ వీడియో ముగించుకుందాము. మళ్ళీ మరొక ఎపిసోడ్లో తప్పకుండా కలుద్దాము. సో ఒక చిన్న, అంటే ఎవరైనా చూస్తున్న వారిలో ఎవరైనా ఏదైనా క్వశ్చన్ అడుగుతారా? అంటే ప్రతిరోజు ఏదైనా ఒక విషయం గురించి ఏవైనా ప్రశ్నలు ఉన్నాయా సార్? ఎవరైనా? మూవీస్ పేర్. హాయ్ అండి, నమస్తే. Any doubts? ఏ డౌట్స్ లేవండి? Thank you. Okay, మీరు ఏం చేస్తుంటారు అన్న? ఓకే, నేను సంస్కృత లెక్చరర్ని. ఇంటర్మీడియట్ విద్యార్థులకు సాంస్క్రిట్ బోధిస్తాను, ప్రైవేట్ లెక్చరర్. ఓకేనా? త్వరలో మన చెప్తున్నాను, ఈరోజు అనుకున్నాను. భూమంగల్ నమస్కారం అండి, హాయ్. మీకేమైనా డౌట్స్ ఉన్నాయా అండి భూమంగల్ గారికి? ఓ భూమ్ ఏంజల్ గారు, ఓ నమస్తే.
ఓకే, మీ సార్ కూడా నాలాగే ఉండేవారా? Thank you, వారికి కూడా నమస్కారం. భూమ్ ఏంజల్ గారు, మీకు ఏమైనా డౌట్స్, మీరు ఏమైనా ప్రశ్నలు అడగాలనుకుంటున్నారా? ఓకే. సుందరాంగ సాయి చెన్న, హాయ్ అండి, నమస్తే. మూవీస్ పేరు తెలుగు వాళ్ళు ఎక్కడ అన్నా, ఎక్కడ సార్ మీరు? ఓకే, తెలుగే, తెలుగు ప్రదేశంలోనే ఉంటున్నాం. ఓకే అండి, ఈ రోజుకి మనం ఈ వీడియోను ముగిద్దాం. మాస్టర్ నమస్కారం. Master MN నమస్కారం. Master CVV నమస్కారం. ఓకే.